డిజైన్ వచ్చేసి మనకి చేంజ్ అవుద్ది, సేమ్ డిజైన్ అనేది రాదనమాట. కలర్స్ అయితే మనకి సేమ్ కలర్స్ రావచ్చు, కొంచెం లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో కలర్స్ తేడా వస్తుంది. మిడిల్ లో డిజైన్ అయితే దాదాపు ప్రతి శారీకి మారుతాయి. బార్డర్స్ కూడా మారుతాయి. కడ్డీ బార్డర్ వస్తుంది, ఇలా డబల్ బార్డర్ అనేది వస్తుంది, సింగిల్ బార్డర్ అనేది కూడా వస్తుంది. ఇది వచ్చేసి మిడిల్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్, నాచు గ్రీన్ టైప్ వచ్చింది. బార్డర్ వచ్చేసి గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్ కలనేతలో వచ్చింది అనమాట. పైన కింద డబల్ బార్డర్ వచ్చి మిడిల్ లో శారీ డిజైన్ అనేది వచ్చింది. సేమ్ టూ సైడ్స్ మనకి సేమ్ బార్డర్ అనేది వస్తుంది. దానికి పళ్ళు బార్డర్ కలర్ కాంబినేషన్ లోనే మనకి పళ్ళు అనేది ఉంది, without blouse. Pure Pochampally handloom silk లో నెక్స్ట్ శారీ వచ్చేసి మిడిల్ వచ్చేసి మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్ అండి. సేమ్ కలర్ కాంబినేషన్ వచ్చింది, డిజైన్ చేంజ్ అయిందండి. బార్డర్ వచ్చేసి చాక్లెట్ కి ఆరెంజ్ కలర్ నేతన వచ్చింది శారీ ఆల్ ఓవర్ గా. మిడిల్ లో డిజైన్ కూడా మనకి ఆరెంజ్ లోనే వచ్చింది చూడండి అండి. పోచంపల్లి డిజైన్ కూడా ఆరెంజ్ లో వచ్చింది. పళ్ళు కూడా మనకి బార్డర్స్ లానే సేమ్ ఆరెంజ్ కి చాక్లెట్ కలర్ కలనేతలో మనకి పళ్ళు, without blouse. Next sari same మోడల్లో మిడిల్ కలర్ వచ్చేసి మనకి బ్లాక్ కి గ్రీన్ కలనేతలో ఉందండి. మిడిల్ వచ్చేసి బార్డర్ వచ్చేసి గ్రీన్ కి కాపర్ సల్ఫేట్ బ్లూ కలనేతలో ఉంది. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి శారీ ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది మనకి. పళ్ళు వచ్చేసి కాపర్ సల్ఫేట్ బ్లూ పళ్ళు, సెల్ఫ్ కలర్ అనమాట. కాపర్ సల్ఫేట్ బ్లూ డబుల్ వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది, వితౌట్ బ్లౌజ్. నెక్స్ట్ శారీ కూడా మనకి చాక్లెట్ కలర్ అండి, డార్క్ చాక్లెట్ కలర్ అన్నమాట. దానికి బార్డర్ వచ్చేసి చాక్లెట్ కలర్ కి మెరూన్ కలర్ కలనేతలో ఉంది. టూ సైడ్స్ బార్డర్ వచ్చి ఈ డిజైన్ కూడా చేంజ్ అయిందండి. శారీ కలర్ సేమ్ వచ్చింది కానీ పైన డిజైన్ చేంజ్ అయింది అనమాట. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి చాక్లెట్ అండ్ మెరూన్ కలర్ కలనేతలో ఉంది. పళ్ళు కూడా మెరూన్ అండ్ చాక్లెట్ కలర్ కలనేతలో మనకి పళ్ళు, డార్క్ మెరూన్ కలర్ అండి. అసలు డిఫరెంట్ కాంబినేషన్ అనమాట మనకి శారీ కూడా, without blouse. Sari next sari వచ్చేసి మంచి peacock blue colour combination అండి. శారీ అనేది బార్డర్ వచ్చేసి peacock blue and parrot green colour combination లో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా టూ సైడ్స్ వచ్చేసి సేమ్ బార్డర్స్ అండి. పళ్ళు కూడా మనకి ప్యారెట్ గ్రీన్ కి పీకాక్ బ్లూ కలనేతలో ఉంది, వితౌట్ బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి మెరూన్ కలర్ అండి. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి మెరూన్ కి ఎల్లో ఒకటి, బ్లూ ఒకటి కలనేతలో ఉంది. డబల్ బార్డర్ వచ్చింది. కింద కూడా సేమ్ డబల్ బార్డర్ లో ఉంది. మిడిల్ కలర్ వచ్చేసి మంచి డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ లో మిడిల్ లో డిజైన్. పళ్ళు వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ కి మంచి మెంతు బ్రౌన్ కలర్ కాంబినేషన్ లో మనకి పళ్ళు అనేది ఉంది. పూర్తిగా కాంట్రాస్ట్ ఇచ్చారండి పళ్ళు అనేది. బార్డర్ డిఫరెంట్, పళ్ళు డిఫరెంట్ వచ్చింది. నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇది వచ్చేసి గ్రీన్ అండ్ పీకాక్ బ్లూ కలనేతలో ఉందండి. శారీ అనేది టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి గ్రీన్ కి ఎల్లో కలర్ కలనేతలో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది శారీ ఆల్ ఓవర్ గా. శారీకి పళ్ళు వచ్చేసి మంచి same colour border colour combination అనమాట. గ్రీన్ అండ్ బ్లూ కలనేతలో మనకి పళ్ళు అనేది వస్తుంది, వితౌట్ బ్లౌజ్.
నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది వచ్చేసి బ్లాక్ కి గ్రీన్ కలనేత ఉందండి. మిడిల్ లో వచ్చేసి బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ కలనేత, గ్రీన్ కి ఆరెంజ్ కలర్ కలనేతలో మనకి టూ సైడ్స్ బార్డర్స్ ఉంది. శారీ మిడిల్ లో సేమ్ డిజైన్, పళ్ళు కూడా మనకి ఆరెంజ్ కి గ్రీన్ కలనేత వితౌట్ బ్లౌజ్. నెక్స్ట్ శారీ కూడా గ్రీన్ కలర్ ఏనండి, మంచి డార్క్ గ్రీన్ కలర్. దీనికి కూడా మనకి టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి గ్రీన్ కి ఆరెంజ్ కలర్ కలనేతలో టూ సైడ్ బార్డర్ ఉందన్నమాట. మిడిల్ లో డిజైన్ చేంజ్ అయింది. ఇందాక గ్రీన్, ఇది కూడా కలర్ చేంజ్ అండి, సేమ్ కలర్ కాంబినేషన్ కాదు. పళ్ళు డిజైన్ కూడా మనకి చేంజ్ అయింది. మంచి గ్రీన్ కలర్ కి ఆరెంజ్ కలర్ లో కలనేత ఉంది వితౌట్ బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి మిడిల్ కలర్ వచ్చేసి మంచి గ్రే కలర్ అండి. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి వైట్ కి ఆరెంజ్ కలర్ కలనేతలో టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా మిడిల్ లో డిజైన్ ఇలా వస్తుంది. చాలా నైస్ ఉందండి కలర్ అనేది. పళ్ళు కూడా మనకి వైట్ కి ఆరెంజ్ కలర్ కలనేతలో మనకి పళ్ళు అనేది ఉంది without blouse. Next sari colour కూడా green colour combination. Sari design మిడిల్లో చేంజ్ అయింది. టూ సైడ్స్ బార్డర్ వచ్చి కూడా గ్రీన్ అండ్ ఆరెంజ్ కలనేతలో బార్డర్స్ అనేది ఉంది. మిడిల్ వచ్చేసి సింగిల్ కలర్ గ్రీన్ కలర్ పైన మనకి డిజైన్ అనేది ఉందండి. పళ్ళు కూడా మనకి గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్ కలనేతలో మనకి పళ్ళు without blouse. Next sari colour combination వచ్చి మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్ అండి. బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. Chocolate and maroon colour combination two sides borders అనేది ఉంది. మిడిల్ వచ్చేసి డార్క్ చాక్లెట్ కలర్ కాంబినేషన్, పళ్ళు కూడా మనకి మెరూన్ కలర్ కాంబినేషన్. శారీకి పళ్ళు ఇలా వస్తుంది without blouse. Same model next sari వచ్చేసి బ్లాక్ అండ్ గ్రీన్ కలనేత అండి. మిడిల్ కలర్ వచ్చేసి టూ సైడ్ బార్డర్ వచ్చేసి గ్రీన్ కి పింక్ కలర్ కలనేతలో ఉంది. శారీ ఆల్ ఓవర్ గా చాలా క్లాస్ గా ఉందండి. ఇలా వస్తుంది మనకి శారీ అనేది. టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ బార్డర్స్ అనేది వచ్చింది. పళ్ళు కూడా సేమ్ మనకి బార్డర్ కలర్ కాంబినేషన్ గ్రీన్ కి పింక్ కలర్ కలనేతలో మనకి పళ్ళు అనేది ఉంది వితౌట్ బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. బార్డర్ వచ్చేసి నేవీ బ్లూ కి మెరూన్ కలర్ కలనేతలో టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా. వీటికైతే బ్లౌజ్ అయితే రాదండి, వితౌట్ బ్లౌజ్ అనేది వస్తుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. పళ్ళు కూడా మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ లో మనకి పళ్ళు అనేది ఉంది. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి. మిడిల్లో వచ్చి టూ సైడ్స్ వచ్చేసి డబల్ బోర్డర్ వచ్చింది. దీనికి ఒకటి వచ్చేసి ఎల్లోకి గ్రీన్ వస్తే ఒకటి వచ్చేసి మెరూన్ కలర్ కి గ్రీన్ వచ్చింది అనమాట. శారీ మిడిల్ అంటే మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఉంది, డబల్ బోర్డర్ వచ్చింది. దీనికి పళ్ళు కూడా మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ లో మనకి పళ్ళు వచ్చింది. ప్రైస్ వచ్చేసి నార్మల్ ప్రైస్ వచ్చేసి ఇంతకు ముందు ఇచ్చింది 2200 అండి. ఈ రోజు ప్రైస్ వచ్చేసి only 1800 rupees free shipping. Next sari వచ్చేసి మిడిల్ కలర్ కూడా చాలా బాగుందండి. మెరూన్ పైన వచ్చింది. టూ సైడ్ బార్డర్ వచ్చేసి చాక్లెట్ కలర్ కి బ్లాక్ కలర్ కలనేతలో ఉంది. టూ సైడ్స్ బార్డర్స్ వచ్చి శారీ ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది మనకి.
పళ్ళు కూడా బ్లాక్ కి చాక్లెట్ కలర్ కలనేతలో పళ్ళు, వితౌట్ బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. చాలా క్లాస్ ఉంది కలర్ అనేది. శారీ కూడా చాలా బాగుందండి కలరు, మంచి peacock blue colour combination. Border వచ్చేసి టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి పీకాక్ బ్లూ కి ఆరెంజ్ కలర్ కలనేతలో టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ ఎలా వస్తుంది. పళ్ళు కూడా మంచి పీకాక్ బ్లూ కి ఆరెంజ్ కలర్ కలనేతలోనే బార్డర్ టైప్ లోనే మనకి పళ్ళు అనేది వస్తుంది, వితౌట్ బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి మిడిల్ వచ్చేసి మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి మంచి ఆరెంజ్ కి చాక్లెట్ కలర్ కలనేతలో ఉంది. సేమ్ కలర్ కాంబినేషన్స్ వస్తున్నాయండి, కానీ డిజైన్ అనేది మనకి చేంజ్ అవుతుంది. శారీ ఆల్ ఓవర్ గా కొంచెం లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లు అయితే ఉంటున్నాయి మనకి. పళ్ళు కూడా చాక్లెట్ కలర్ కి మంచి ఆరెంజ్ కలర్ కలనేతలో మనకి పళ్ళు అనేది ఉంది, వితౌట్ బ్లౌజ్. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ శారీ అండి. టూ సైడ్స్ బోర్డర్ వచ్చేసి గ్రీన్ అండ్ ఎల్లో కలనేతలో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. శారీ మిడిల్ అంతా మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో మనకి శారీ అనేది ఉంది. పళ్ళు వచ్చేసి మంచి ఎల్లో కలర్ షేడ్ లో మనకి పళ్ళు, మంచి border colour combination yellow ఉంది కదా, అదే కలర్ కాంబినేషన్ లో మనకి పళ్ళు అనేది ఉంది, without blouse. Next sari colour combination నుంచి మంచి పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అనేది టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి మంచి డార్క్ ఎల్లో కలర్ కలనేతలో ఉంది. మిడిల్ వచ్చేసి పెసర్ గ్రీన్ కి ఎల్లో కలనేత వచ్చి టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి డార్క్ ఎల్లో కలర్ వచ్చింది, డబల్ బార్డర్ వచ్చిందండి. బార్డర్ మిడిల్ లో శారీలో ఉన్న డిజైన్ వచ్చింది. పళ్ళు కూడా మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ లో మనకి పళ్ళు ఉంది, without blouse. Next sari colour వచ్చేసి నాచు గ్రీన్ అండి. బ్లాక్ కి నాచు గ్రీన్ కలనేతలో ఉంది. టూ సైడ్ బార్డర్ వచ్చేసి గ్రీన్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్ లో ఉంది. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి శారీ ఆల్ ఓవర్ కి ఇలా వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి మనకి కడ్డీ బార్డర్ టైప్ లో ఉందండి. ఈ శారీస్ లో అన్నిట్లో మనకి జర్రీ అనేది లేదండి, ఓన్లీ శారీ థ్రెడ్ తోనే వచ్చింది మనకి మొత్తం. పళ్ళు వితౌట్ బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి చాక్లెట్ కలర్ కలర్ శారీ అండి. Dark chocolate colour combination. Border వచ్చేసి chocolate and pink colour combination లో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది మనకి. శారీకి పళ్ళు వచ్చేసి మంచి పింక్ కలర్ షేడ్ లోనే మనకి పళ్ళు, without blouse. Next sari colour combination వచ్చేసి మిడిల్ కలర్ వచ్చేసి గ్రీన్ అండ్ బ్లాక్ కలనేతలో ఉందండి. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి డబల్ బార్డర్ వచ్చింది. గ్రీన్ కి మెరూన్ కలర్ కాంబినేషన్ లో డబల్ బార్డర్ వచ్చి శారీ సేమ్ డిజైన్ లోనే మనకి బార్డర్ లో డిజైన్ లో వచ్చింది అనమాట. పైన కింద సేమ్ బార్డర్స్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి మంచి కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చారు. మెరూన్ కి పింక్ కలర్ కాంబినేషన్ లో మనకి పళ్ళు అనేది ఉంది, వితౌట్ బ్లౌజ్. ప్రైస్ వచ్చేసి నార్మల్ ప్రైస్ వచ్చేసి మనకి 2200 అండి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ లో 1800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఎవరైనా బుక్ చేయాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ 9985692476కి వాట్సాప్ చేయండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.